Hi అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. వెండి పట్టీలు ఎంత నల్లగా మారిన పట్టీలైనా సరే కొత్త వాటిలాగా తలతల మెరిపించే ఒక లిక్విడ్ అయితే చూద్దామండి. ఆ లిక్విడ్ వేస్తే చాలండి, బ్రష్ కొట్టే పని కూడా లేదు, చక్కగా నీట్గా క్లీన్ అవుతాయి. పట్టీల్లో ఉన్న మురికంతా కూడా నీట్గా శుభ్రంగా వచ్చేస్తుంది. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. సో ఆ లిక్విడ్ పేరేంటి, దాని కాస్ట్ ఎంత, మొత్తం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. వెండి వస్తువులని క్లీన్ చేసి కొత్త వాటిలాగా మెరిపించే లిక్విడ్ ఇదేనండి. దీని పేరు వచ్చేసి రుపేరి లిక్విడ్ అంటారు. ఈ రుపేరి లిక్విడ్ ఒక నాలుగైదు డ్రాప్స్ వేస్తే చాలండి, వెండి వస్తువులు కొత్త వాటిలాగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా పట్టీలు ఎంత నల్లగా ఉన్నాయో, చాలా పాతవైపోయాయండి. ఇవి మార్చేద్దాం అనుకున్నాము, కానీ ఒక్కసారి ఈ లిక్విడ్ వేసి చూద్దాం ఎలా వస్తాయో అని చెప్పేసి నేను ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చాయండి. మరి ఇంత నల్లగా ఉన్న పట్టీల్ని కొత్త వాటిలాగా చేసేద్దాం. ఒక గాజు బౌల్లో ఈ పట్టీలు వేసేసి ఈ రుపేరీ లిక్విడ్ని ఈ పట్టీల పైన వేయండి. ఇంకా వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. జస్ట్ మనం ఈ లిక్విడ్ వేస్తుంటేనే మనకి చక్కగా నీట్గా కొత్త వాటిలాగా రావటం అనేది మనం ఈ వీడియోలో అయితే చూస్తాము. ఈ లిక్విడ్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలని అలా వదిలేసేయండి. ఇంకా బ్రష్ పెట్టే పని కూడా లేదండి, అసలు బ్రష్తో రుద్దే పనే లేదు. జస్ట్ ఈ లిక్విడ్ కొంచెం వేస్తే చాలు, ఆ పట్టీల్లో ఉన్న మురికంతా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. పట్టీ లోపల మనకి కనిపించని డస్ట్ అనేది చాలా ఉంటుందండి, దానివల్ల పట్టీలు మనకి నల్లగా కనిపిస్తాయి. సో ఎంత పాత పట్టీలైనా సరే ఈ లిక్విడ్ వేస్తే మాత్రం చక్కగా కొత్త వాటిలాగా వస్తాయండి. ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, నేను ఈ కప్పులో వేసేసి ఇలా ఇలా కదుపుతున్నాను. సో అప్పటికే మురికంతా కూడా వదిలేస్తుంది పట్టీలకి. పట్టీలు కొద్ది కొద్దిగా స్లోగా కలర్ మారుతున్నాయి చూడండి, ఎంత వైట్గా వచ్చాయో, పాలిష్ పెట్టించినట్లుగా తళతళ మెరుస్తున్నాయండి. ఈ లిక్విడ్ మనకి ఒక పది జతల పట్టీలైనా క్లీన్ చేసుకోవచ్చండి, అంత బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించిందండి. పట్టీలకున్న మురికంతా కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో చూసారు కదా ఎంత మురికి వచ్చిందో పట్టీల్లో నుంచి. మనకి ఇది లోపల డిజైన్ లోపల ఉంటుందండి ఈ డస్ట్ అంతా, మనకు కనిపించదు. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈ మురికంతా బయటపడింది. సో మళ్ళీ మంచినీళ్ళతోటి నీట్గా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మామూలుగా అయితే మనం పాలిష్ పెట్టించుకోవడానికి బయట తీసుకెళ్తే వాళ్ళు చాలా కాస్ట్ వేస్తారండి. దగ్గర దగ్గరగా వీటికి టూ హండ్రెడ్ అయినా తీసుకుంటారు పాలిష్ చేసినందుకు. సో నైంటీ నైన్ రూపీసే కాబట్టి కొంచెం తక్కువ అమౌంటే కాబట్టి పది సార్లకు వాడుకోవచ్చండి. ఇలా వెండి సామాన్లు ఏవైనా బాగా నల్లగా అయిన వాటికైతే ఈ లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత తెల్లగా వచ్చాయో, కొత్త వాటిలాగా వచ్చాయి. సో మీరు ఫస్ట్ చూసినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని పొడి క్లాత్ పెట్టి నీట్గా తుడవాలి.
వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ఈ ఒక్క బాటిల్ ఉంటే చాలండి, కొత్త వాటిలాగా తళతళ మెరుస్తాయి వెండి వస్తువులు. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, కొత్త వాటిలాగా తళతళ మెరుస్తూ పాలిష్ పెట్టినట్లుగా వచ్చాయి. స్టార్టింగ్లో చూసినప్పుడు ఈ పట్టీలు ఎంత నల్లగా ఉన్నాయి, క్లీన్ చేసిన తర్వాత ఎంత తెల్లగా వచ్చాయో చూడండి. ఇప్పుడు మీకు యాంటీక్యూ పట్టీలను చూపిస్తాను చూడండి. ఇవి యాంటీక్యూ సిల్వర్ పట్టీలు అండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఇంకా ఉండటమే ఈ కలర్లో ఉంటాయి. సో నాకు ఈ మోడల్ చాలా బాగా నచ్చిందండి. సో అందువల్ల నేను వ్యూవర్స్ అందరికీ ఈ మోడల్ చూపిద్దామని నేను ఈ వీడియో చేశాను. చూడండి ఎంత బాగున్నాయో. మధ్యలో పింక్ కలర్ స్టోన్ వచ్చి చుట్టూ కూడా స్టోన్స్ వచ్చాయి వైట్వి. సో వాటికి మ్యాచింగ్ మెట్లు అనమాట. ఇవి నేను తీసుకొని కూడా దగ్గర దగ్గరగా ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. సో చాలామంది నాకు ఈ మోడల్ అడిగారు, చాలా బాగుందండి అనేసి. సో నాకు మళ్ళీ కనిపించలేదండి ఈ మోడలు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక చక్కగా చూసి కస్టమైజ్ చేయించుకోండి. చాలా బాగున్నాయి వెరైటీగా, చాలా అందంగా కూడా ఉన్నాయి పెట్టుకుంటే. సో ఇవి నెక్ గొలుసులా కూడా పెట్టుకోవచ్చండి. ఇవి చాలా ఈజీ అనమాట తీసుకోవటం. ఇలా మనం స్క్రూల్లాగా కాకుండా ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు పెట్టుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. స్టోన్ ఒకటి వస్తుంది మధ్యలో పింక్ కలర్ది, అలాగే ఒక సెవెన్ లైన్స్ చైన్ లాగా వస్తుంది అనమాట. సో చూడండి, పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి నిండుగా. సో నాకు ఇదైతే బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.